రండి రండి, Jabilli కథ చెప్పడానికి వచ్చేసింది. ఈరోజు మనం చిత్రాంగుడి పూర్వ కథ గురించి చెప్పుకుందాం. చిత్రాంగుడంటే జింకని గుర్తుంది కదా అందరికీ. చిత్రాంగుడు తన పూర్వ కథ గురించి ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టింది. నేను పుట్టగానే నా తల్లి వేటగానికి చిక్కి మరణించింది. ఆ రోజు నుంచే నా కష్టాలు మొదలయ్యాయి. తల్లిని కోల్పోయిన నేను మిగిలిన బిడ్డలు తమ తల్లుల వద్ద నుండి ఎంతో ప్రేమను అనుభవించడం చూసి ఎంతో బాధపడేవాడిని. ఇలా ఉండగా ఒకనాడు నేను అందరితో కలిసి ఆహారం కోసం బయలుదేరాను. అయితే నా మనసు బాగుండక అనాలోచితంగా ఒక్కడినే మంద నుండి విడిపడి ఒంటరిగా నడవసాగాను. అలా నడుస్తూ పోతున్న నన్ను ఒక వేటగాడు చూసి వల వేసి పట్టుకున్నాడు. మొదట వాడు నన్ను చంపుతాడేమో అని భయపడ్డాను. నేను బ్రతికి ఉండి ఎవరికి మాత్రం ఏం లాభం, పోనీలే వీడికైనా ఉపయోగపడదాం అనుకున్నాను. కానీ ఆ వేటగాడు నన్ను తన ఇంటికి తీసుకొని పోయి ఎంతో ముద్దుగా ఉన్న నన్ను చూసి, దీనిని రాజుగారికి ఇస్తే మనకు ఎంతో ధనాన్ని ఇస్తాడు అని నన్ను తీసుకొని పోయి రాజుకు అప్పగించాడు. ఆ రాజు నన్ను చూసి, ఎంతో అందంగా ఉంది, దీన్ని తీసుకుపోయి రాకుమారుల వారికి అప్పగించండి అన్నాడు. ఆనాటి నుండి నేను ఆ రాజకుమారుని వద్దనే ఉండసాగాను. అయితే ఆ రాజకుమారుడు నన్ను బంధించి ఉంచలేదు. నేను పారిపోకుండా నా వెనుక ఇద్దరు భటులను నియమించి నన్ను స్వేచ్ఛగా తిరిగే ఏర్పాటు చేశాడు. నాకు కూడా అక్కడ చాలా బాగుండడంతో పారిపోయే ప్రయత్నం చేయలేదు. అలా జరిగాక కొన్ని రోజులకు రాజకుమారునికి నాపై ఎంతో నమ్మకం కలిగి నా వెనుక భటుల కాపలా తీసేశాడు. దాంతో నేను స్వేచ్ఛాజీవిని అయిపోయాను. నా ఇష్టానుసారంగా ఉద్యానవనాల యందు పొలముల యందు విహరిస్తూ దొరికినవి దొరికినట్లు తినసాగాను. నా ఆనందానికి హద్దు లేకుండా పోయింది. ప్రతివారు నన్ను ముద్దు చేసేవారే. అప్పుడు నాకు తల్లి లేకపోయిందే అన్న బాధ తీరిపోయింది. ఇలా ఉండగా ఒకనాడు వర్షం వస్తుంటే ఆ వర్షంలో నేను ఎక్కడ తడుస్తానో అని రాకుమారుడు నన్ను తాడుతో బంధించాడు. నాకు ఉరుములు మెరుపులతో కూడిన శబ్దాల వల్ల ఎంతో ఆనందం కలిగింది. అయ్యో, ఇటువంటి వర్షపు రాత్రిని సంతోషంగా గడపలేని నేను ఎంత దురదృష్టవంతుడిని అని బాధపడ్డాను. అలా నేను మానవ భాషలో మాట్లాడిన మాటలను ఆ రాజకుమారుడు ఆలకించి, ఇదేమిటి, ఈ జింక మానవుల్లా మాట్లాడుతోంది, ఎలా మాట్లాడుతోంది, అసలు దీనికి కారణం ఏమై ఉంటుంది అని ఆలోచించి తన మంత్రులను రప్పించి విషయాన్ని వారికి తెలిపాడు. ఆ మంత్రులు రాజకుమారుని మనసులోని భయాన్ని గ్రహించి, రాజకుమారా, నీవు చెప్పిన దానిని బట్టి చూస్తే ఈ జింక మనకు చేటు తెచ్చే మృగం వలె ఉంది, కనుక దీన్ని వెంటనే అడవిలో వదిలివేద్దామన్నారు. రాజకుమారుడు సరే అన్నాడు.
అంతటా రాజభటులు నన్ను మరలా ఈ అడవికి తెచ్చి వదిలారు. ఇక్కడ నన్ను ఒక వేటగాడు చూసి వెంటపడగా రక్షణ కోసం పరిగెత్తి అనుకోకుండా మీ వద్దకు వచ్చాను. అలా మీతో నా స్నేహం కూడా కుదిరింది అని తన పూర్వ కథను చెప్పాడు చిత్రాంగుడు. అంతలో పైన ఎగురుతున్న లఘుపతనకం, మిత్రులారా, ఏమా నత్త నడకలు, ఆ వేటగాడు ఇటువైపే వస్తున్నాడు, వాడికి చిత్రాంగుడు తప్పించుకున్న సంగతి తెలిసిపోయినట్లుంది అన్నాడు. దానితో చిత్రాంగుడు, హిరణ్యకుడు వేగం పెంచి పరిగెత్తసాగారు. వారికి దారిలో మందరుడు ఎదుటిపడి, అమ్మయ్యా వచ్చారా, మీకేమైందో అని కంగారు పడుతున్నాను, నా బాధ తీరింది అన్నాడు. అయ్యో మిత్రమా, నీవెందుకు ఇలా వచ్చావు? మేమే వచ్చేవాళ్ళం కదా. ఆ వేటగాడు మమ్మల్ని తరుముతూ వస్తున్నాడు, అదిగో వాడు దగ్గరలోకి వచ్చేశాడు అంటూ అరిచింది లఘుపతనకం. అంతలో తర్వాత ఏం జరిగింది అన్న విషయాన్ని రేపటి కథలో తెలుసుకుందాం, సరేనా?